నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గం రావుల శేషగిరి ఈరోజు షాపూర్ నగర్లోని ఎంజే గార్డెన్లో మల్కాజ్గిరి ఎంపీ శ్రీ ఈటెల రాజేందర్ విజయోత్సవ సభలో ఎంపీని కలిసి శుభాకాంక్షలు తెలియజేసిన బీజేపీ నాయకులు గాజుల రామారం డివిజన్ కార్పొరేటర్ శ్రీ రావుల శేషగిరి మరియు డివిజన్ నాయకులు.
అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి కార్యకర్తకు ఈ వేదికకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై రాజేందర్ గారు ఎంపీగా గెలవడం మనం ఈ నాలుగు దశాబ్దాల నుండి కూడా కార్యకర్తలందరూ భారతీయ జనతా పార్టీ గురించి కొట్లాడడం, సమస్యల గురించి కొట్లాడడం, ఏది ఆశించకుండా పక్కోడు బిర్యానీ తిట్టుకుంటా, మనోళ్ళు పులిహోర తిన్నా, బిస్కెట్ తిన్నా, ఛాయ్ తిన్నా భారతీయ జనతా పార్టీ కోసం కష్టం చేసుకుంటా నాలుగు దశాబ్దాలు పనిచేస్తున్న సమయంలో మరి ఈటల రాజేందర్ గారు రావడం, ఈ మల్కాజ్గిరి పార్లమెంటు మన వశమవడం, వారు గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీ కార్యకర్త మాకు పవర్ వచ్చిందన్న ఆనందంలో అందరం ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అన్నా రాజేందర్ అన్న, నాలుగు దశాబ్దాల నుంచి పనిచేస్తున్నారు అందరూ. మాకు పవర్ అంటే ఏంది తెలియదు ఇప్పటిదాకా, ప్రతిపక్షం తప్ప కొట్లాట తప్ప మాకు పవర్ అంటే ఏంది, అధికారులను బెదిరించడం అంటే ఏంది, మరి అధికారులతో పని తీసుకోవడం ఏంది, ఆ విషయమే మాకు తెలియదు. దానికోసమే మా ప్రయత్నం. మరి ఈ నాలుగు దశాబ్దాల కల మీరు నిజం చేసిర్రంటే అది మా అదృష్టంగా భావిస్తున్నాం. నిజంగా మీరు పార్టీలకు వచ్చిన తర్వాత పార్టీ భవిష్యత్తే మారిపోయింది. పార్టీలకు ఒక బీసీ తరం అంతా కూడా పార్టీకి తరలి వచ్చింది. ఒక బీసీ బిడ్డ.
మన అభ్యర్థి గౌరవనీయులు ఈటల రాజేందర్ గారు ఎంపీ అయి ఫస్ట్ మన దగ్గరికి వచ్చిన తర్వాత మన యొక్క ఈ సన్మానం చేసుకుంటున్నాం. నిజంగా ఈ యొక్క సన్మానం చేసుకుంటున్నామంటే నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో రాజేంద్ర అన్న గెలుపు మనందరం కార్యకర్తలం ఎంతో కష్టపడి గెలిపించిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను రాజేంద్ర అన్నతోటి దాదాపు పదహారు సంవత్సరాలు ప్రయాణం చేస్తున్నాను. తెలంగాణ ఉద్యమం నుంచి ప్రజానాయకుడు, బడుగు బలహీన వర్గాల నాయకుడు, ఎక్కడో రాష్ట్రంలో రాజేంద్ర అన్నను గుర్తుపట్టని ఓటరున్నాడు, మనిషి ఉండడు. తెలంగాణ ఉద్యమంలో రామగుండం నుంచి అల్లంపూర్ వరకు, తాండూరు నుంచి ఖమ్మం వరకు ఒక్క రోజులో తిరిగేవారు. ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి పన్నెండు కానీ ఒకటి కానీ తిండి తిప్ప లేకుండా తెలంగాణ రాష్ట్రం కోసం కష్టపడే వ్యక్తి ఎవరయ్యా అంటే ఈటల రాజేందర్ గారు. నేను స్వయం
Thank you.
Hello, thank you Seshanna. మరి మేము కింద సహకరిస్తలేము నీకు మా పేరు చెప్పలే. ఓకే, thank you. ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు సోదరుడు ఓబీసీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నందనం దివాకర్ గారిని మాట్లాడాల్సిన కోరుతున్నాను.
సభాధ్యక్షులు మిత్రులు అసెంబ్లీ కన్వీనర్ శేఖర్ యాదవ్ గారు, సన్మాన గ్రహీత ఈ కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులు పెద్దలు పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు, జిల్లా కన్వీనర్ మల్లారెడ్డి గారు.